అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది పెసరపప్పు. పెసరపప్పు అంటే ఆ ఏముంది పప్పు చేసుకోవడానికి మనం వాడుకుంటా ఉంటారు కదా. పెసరపప్పులో ఉండేటువంటి ఓన్లీ తిండే కాదు, అది మనం తినేటువంటి ప్రతి తిండి కూడా ఒక ఔషధం లెక్కే. మన మెడికల్ షాప్, మన వంటింట్లో ఉండేటువంటి ప్రతి పదార్థం, మన పెద్దవాళ్ళు తయారు చేసినటువంటి ప్రతి పదార్థం కూడా ఒక మెడిసిన్ లెక్కే పనిచేస్తుంది. అది అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఈ దీని గురించి చెప్తే అమ్మ దీంట్లో ఎన్ని ఉన్నాయా, మనం వాడుతున్నాం కదా పెసరపప్పు, దీంట్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయా అని చెప్పి మనమే ఆశ్చర్యపోతాం. అంత అన్ని రకాల బెనిఫిట్స్ దీంట్లో ఉంటాయి. ఎందుకు తెలుసా? ఈ పెసరపప్పులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది. ఈ ఫైబర్తో మీకు ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. చాలామంది చెప్తుంటారు నేను పప్పు తింటే నాకు గ్యాస్ ఫామ్ అవుతుంది అని చెప్తుంటారు. యాక్చువల్గా ఒరిజినల్గా తీసుకునేటువంటి ఈ పెసరపప్పుతో మీకు ఎటువంటి గ్యాస్ ఫామ్ కాదు. అది ఒరిజినల్ అయితే, అది కల్తీ అయితే తప్ప. దాంట్లో మీరు పెసరపప్పును తీసుకెళ్ళి మీరేదో మసాలాల్లో వాటిలో వేసేసి నాన్ వెజ్లో కలిపేసి ఏదో రకరకాల శనగపిండి ఇవన్నీ మిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లో తింటారు. దానివల్ల వస్తుందే తప్ప యాక్చువల్గా పెసరపప్పు అనేది ఎట్టి పరిస్థితుల్లో మీకు గ్యాస్ ఫార్మేషన్ చేయదు. అంత పెసరపప్పు మీకు గ్యాస్ ఫామ్ అవుతుందని అనుకోండి అనుకోండి, దాంట్లో కొంచెం అల్లం కలిపి మీరు కానీ తీసుకున్నారు అనుకోండి, మీకు ఏ ప్రాబ్లం ఉండదు కదా. అలాగే దీంట్లో మీకు ప్రోటీన్ కాంటెంట్ బాగా ఎక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ వంద గ్రాములు తీసుకుంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ గ్రామ్స్ ప్రోటీన్ మీకు వస్తుంది. అంత ఎక్కువ ఉంటుంది దీంట్లో. కాబట్టి వంద గ్రాములు ఫిఫ్టీన్ మిలీగ్రామ్స్ అంటే ఇది చాలా హై, మీ మజిల్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది ఇది. అలాగే దీంట్లో మెగ్నీషియం బాగుంటుంది. మెగ్నీషియం తీసుకుంటే మీ బ్లడ్ వెజల్స్ అనేటివి ఎన్లార్జ్ కావడానికి, అలాగే కంట్రాక్ట్ కావడానికి, బ్లడ్ వెజల్ మూమెంట్కి ఇది బాగా పనిచేస్తుంది. కాబట్టి రక్త ప్రసరణకి ఇది చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. చాలా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఈ బ్లడ్ సర్క్యులేషన్ స్లో అవుతూ ఉంటుంది చాలా మందికి. దానివల్లే ఈ వెరికోజ్ వీన్స్ రావడాలు, ఈ కాళ్ళలో సెల్యులైటిస్ ప్రాబ్లం రావడాలు, స్పైడర్ వీన్స్ రావడాలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా డయాబెటీస్ వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఎప్పుడూ ఉంటుంది. అందుకని వాళ్ళు ఎక్కువగా ఈ పెసరపప్పును కానీ ఎక్కువగా వాడగలిగితే బ్లడ్ వెజల్స్ ఎలాస్టిసిటీ తగ్గక ఉంటు తగ్గకుండా ఉంటుంది. ప్లస్ మీకు బ్లడ్ సర్క్యులేటరీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇంకొకటి దీంట్లో పొటాషియం కూడా ఎక్కువ ఉంటుంది. పొటాషియం ఎక్కువ ఉంటే దానివల్ల మీ హై బీపీకి ఆగనెస్ట్గా పనిచేస్తుంది. అంటే బీపీని కంట్రోల్ చేయడానికి ఈ పొటాషియం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇంకొకటి ముఖ్యంగా దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇండైజెషన్, కాన్స్టిపేషన్ అని చెప్పుకున్నాం కదా. అదే విషయం దీన్ని తీసుకోవడంలో కొంచెం తీసుకున్నా కానీ ఫిల్లింగ్గా మీకు ఉంటుంది కాబట్టి ఆకలి కాకుండా ఉంటుంది. మీరు మెయింటైన్ చేయడం చాలా ఈజీ అవుతుంది కాబట్టి వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. ఇంకొకటి పెసర పప్పు కాకుండా పెసర్లు తీసుకోమంటాం. అంటే పెసర్లు డైరెక్ట్గా పైన గ్రీన్ గ్రామ్, దాని పేరే గ్రీన్ గ్రామ్, దాని మీద మనం పొట్టు తీసేసి దాన్ని ఎల్లో గ్రామ్ చేసి పడేస్తున్నాం. కాబట్టి ఆ మొత్తం హోల్గా ఉండేటువంటి పెసరపప్పు తీసుకుంటే దాంట్లో ఫైబర్ వస్తుంది. అంటే పెసర్లు తీసుకోమంటాం. ఆ పెసర్లను అలా డైరెక్ట్గా కానీ తీసుకోగలిగితే మీకు డైజెషన్కి చాలా టైం పడుతుంది కాబట్టి వెయిట్ రిడక్షన్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి, స్లోగా దాని నుంచి గ్లూకోజ్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి మీకు షుగర్ లెవెల్స్ అనేటివి పెరగకుండా ఉంటాయి. ఇండైరెక్ట్గా ఇది డయాబెటీస్కి చాలా బాగా పనిచేస్తుంది. డయాబెటీస్ పేషెంట్స్ మీకు ఎప్పుడైనా సరే ఆకలేస్తే వేయించిన పెసర్లు కానీ లేకపోతే నీళ్ళలో నానబెట్టిన పెసర్లు కానీ తినాలి. వేయించిన వాటికన్నా కూడా నీళ్ళలో నానబెట్టి తీసుకుంటేనే దానివల్ల ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే నీళ్ళలో నానడం వల్ల దాంట్లో ఉండేటువంటి కొంచెం ప్లాంట్ సబ్స్టెన్సెస్ ఉంటాయి, ఏవైతే ఉంటాయో అవి పోతాయి. అవి పోయిన తర్వాత మనం దాన్ని బాగా నానిన దాన్ని తీసుకోవడం వల్ల ఈజీగా డైజెస్ట్ అవుతుంది. దాంట్లో ఉండేటువంటి అన్ని బి కాంప్లెక్స్ విటమిన్స్ చాలా బాగుంటాయండి దీంట్లో. ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్ని కూడా చాలా తొందరగా అబ్జర్వ్ అవుతాయి. మనం ఇప్పుడు చెప్తున్నాం కదా, ఈ మెగ్నీషియం ఉంటుంది, జింక్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది అని చెప్తాం కదా, అవన్నీ ఈజీగా బాడీకి అసెసిబుల్గా వచ్చేటట్టు కావాలి అంటే నీళ్ళలో ఎక్కువసేపు నానబెట్టాలి అంట. బాగా ఉబ్బుతాయి, కొంచెం తిన్నా కానీ మనకు ఫిల్లింగ్ అనిపిస్తూ ఉంటుంది. దాని బెల్లం లైట్ అంటే షుగర్ లేని వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు ఏమవుతుందండి, కొంచెం ఈ తాటి బెల్లం లాంటిది కానీ అటువంటి కొబ్బరి బెల్లం దొరుకుతుంది ఇప్పుడు, అటువంటిది కానీ వేసుకోగాని తినగలిగితే మీ బాడీకి ఐరన్ కూడా బాగా వస్తుంది. అసలు దీంట్లోనే ఐరన్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పాలంటే ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల మీకు అనీమియా ప్రాబ్లం రాకుండా ఉంటుంది. బ్లడ్లో ఆక్సిజన్ సప్లై అనేది మీ బాడీకి చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇంకోటి ముందే చెప్పుకున్నాం, దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే మీ సెల్ డ్యామేజ్ని ఆపుతూ ఉంటాయి. ఒకటి ఏజింగ్ సిమ్టమ్స్ కనిపించకుండా చూస్తాయి. అంటే మన బాడీలో ఈ కొల్లేజన్ ఒకటి ప్లస్ సెరటోనిన్ వీటి ప్రొడక్షన్ని బాగా పెంచుతాయి. దానివల్ల స్కిన్ మీద ముడతలు రాకుండా ఉంటుంది. అలాగే తొందరగా ఈ జుట్టు నెరిసిపోకుండా ఉండడం కానీ, ప్లస్ అలాగే కొంచెం డల్గా కనిపించడం ఒకటి, ప్లస్ బోన్స్ వీక్ కావడం. ఎందుకంటే కాల్షియం దీంట్లో ఉంటుంది కాబట్టి మీ బోన్స్ కంటే ఆస్టియోపోరోసిస్ ప్రాబ్లమ్తో ఎవరైతే సఫర్ అవుతుంటారో వాళ్ళు ఈ పెసర్లు రెగ్యులర్గా వాడడం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంతే ఈ కొల్లేజన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి యాంటీ ఏజింగ్ సిమ్టమ్స్ లాగా కనిపిస్తాయి కాబట్టి మీరు కాస్త యంగ్గా కనిపిస్తారు. కొత్త వాళ్ళకన్నా కూడా మీ హుషారు అనేది అది ఎప్పటికీ తగ్గకుండా ఉంటుంది. ప్లస్ ఇది యాంటీ క్యాన్సర్ అంటే మనం తినేటువంటి పదార్థాలు యూజువల్గా మన వంటింట్లో పెద్దవాళ్ళు ఫిట్ చే సెలెక్ట్ చేసి ఇవి వాడాలి, మీరు వాడితే హెల్త్కి మంచిదని సెలెక్ట్ చేసినటువంటి పదార్థాలన్నీ కూడా యాంటీ క్యాన్సర్ కింద పనిచేస్తాయి. అంటే మీ బాడీలో ఈ గట్ బ్యాక్టీరియా, కోలన్ బ్యాక్టీరియా ఉంటుంది కదా, అది ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది. కోలన్ క్యాన్సర్ రాకుండా ఆపేటువంటి కెపాసిటీ దీనిలో చాలా ఎక్కువ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మెయింటైన్ చేసుకోవచ్చు దీన్ని చేయడం వల్ల. కాబట్టి దీన్ని రెగ్యులర్గా కానీ తీసుకోగలిగితే ఎన్ని బెనిఫిట్స్ దీంట్లో వస్తున్నాయి, ఇంకెంతకన్నా ఏం కావాలండి దీన్ని రెగ్యులర్ తీసుకోగలిగితే.
మీ డైజెస్టివ్ సిస్టమ్ దగ్గర నుంచి మొత్తం హార్ట్ దాకా కూడా అన్ని పనిచేస్తుంది. దీంట్లో ఉండేటువంటి ఆ మైక్రో న్యూట్రియంట్స్ ఏదైతే సెలినియము, జింకు ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి ఏం చేస్తాయంటే నర్వస్ సిస్టమ్ మీద బాగా పనిచేస్తాయి. ఈ మతిమరుపు రాకుండా చూసేటువంటి, అంటే డిమెన్షియా ప్రాబ్లం వస్తుంటుంది ఒక ఏజ్కి వెళ్ళిన తర్వాత. సో అటువంటి వాళ్ళు డిమెన్షియా ప్రాబ్లం రాకుండా చూడాలంటే కూడా ఇది పనిచేస్తుంది. పార్కిన్సన్స్ డిసీజ్ ఇటువంటి ప్రాబ్లం రాదు. ఈ అంటే ఇవన్నీ మనం ఒకప్పుడు వాడాం బాగా, ఇప్పుడు మనం వాడకం తగ్గించాం కాబట్టి కొత్తగా జబ్బులు వస్తున్నాయి, దానికి పేర్లు పెట్టుకున్నాం. ముందు నుంచి మనం వీటిని వాడుతూ ఉన్న ఏదైతే మన పెద్దవాళ్ళు కంటిన్యూ చేశారో దాన్ని కానీ మనం కానీ కంటిన్యూ చేయగలిగితే ఈ రోజుల్లో ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చేటి కాదు, ఇన్ని జబ్బులు కూడా వచ్చేటి కాదు. యాక్చువల్గా వాటి పేర్లు పెట్టుకుంటూ కూర్చుంటున్నాం తప్ప అవి ఎప్పటి నుంచో ఉన్నాయి. వాటన్నిటిని అబ్జర్వ్ చేసి ఏం చేయాలి, ఎలా మన లైఫ్ స్టైల్లో ఏం మార్పులు చేయాలి, ఏ ఏ పదార్థాలు ఎక్కువ వాడితే మందులు వాడకుండా ఆహారమే ఔషధం లెక్క అవుతుందని చెప్పి ఆ రోజుల్లో డిసైడ్ చేశారు కాబట్టి ఆ రోజుల్లో బాగా వాడేవాళ్ళు. ఇప్పుడు మనం ఫాస్ట్ ఫుడ్ కల్చర్కి అలవాటు పడ్డాం కాబట్టి వదిలేసాం. ఇప్పుడైనా సరే ఆ ఫాస్ట్ ఫుడ్ మానేసి మన వంటింట్లో ఉండేటువంటి పెసర్లను వాడండి, అద్భుతాలు మీరే చూస్తారు. కాదంటారా? ఎన్ని బెనిఫిట్ చెప్పిన తర్వాత కూడా దీన్ని మించిన సూపర్ ఫుడ్ ఏదైనా అంత బాగా పనిచేస్తుంది. చేస్తారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.